హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీకు ఒక విషయం చెప్పాలని ఈ వీడియో చేశానండి. అదేంటంటే, నేను మీషోలో ఒక వాల్ స్టిక్కర్ అయితే నేను తీసుకున్నాను, వాల్పేపర్. అది నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇదేనండి, purple colour purple colour wallpaper అయితే తీసుకున్నాను. మీకు కావాలంటే మీరు కూడా తీసుకోవచ్చు. ఇలా ఇంటీరియర్ డెకరేషన్ చేసుకునే వాళ్ళకు చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేను ఆర్డర్ అయితే మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోండి నచ్చితే.
అక్కడే ఉండు.
మా రాకీ గాడు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడో చూడండి. రాకీ రాకీ.
బండి కట్టిరా.
యాక్చువల్లీ మేము పెద్దపల్లి నుంచి వెళ్ళి జగిత్యాల వెళ్దామని వెళ్ళామండి. కానీ మాకు అడ్రస్ తెలియక అసలు వన్ అవర్ నుంచి ఒక ఊరు మొత్తం తిరిగేసామండి. అడ్రస్ తెలియకపోవడం వల్ల అసలు ఎంత ఇబ్బంది అయిందంటే అంత ఇబ్బంది అయింది. చూడండి,
నేను అడిగేదే సమాధానం చెప్పాను.
నాకు తెలీదబ్బా, నాకు అవి ఎప్పుడు రాలేదు, నేను చేయించుకోలేదు ఏ ట్రీట్మెంట్ కూడా.
ఇంకా ఏదైతే చివరికి అడ్రస్ అయితే పట్టుకొని వెళ్ళేసాము. మనం తెలియని ఊర్లోకి వెళ్ళాలంటే కొంచెం చాలా ఇబ్బంది ఎక్కువ ఉంటుందండి.
అదే అది.
చూడండి, వర్షం పడడం వల్ల చుట్టుపక్కల పల్లెటూర్లలో వాతావరణం ఎంత బాగుంటుందో చూడండి, ఆ పచ్చదనం.
దేవతకి దివ్యకాలంటే దొరికింది.
మీకు నచ్చినట్టయితే please subscribe my channel. Bye friends.